కశ్యప ప్రజాపతికి ఇద్దరు భార్యలు, అదితి, దితి అని. సో ఈ అదితి ద్వారా పుట్టిన వారు దేవతలు, దితి ద్వారా పుట్టిన వాళ్ళు దైత్యులు, రాక్షసులు. అందుకే రాక్షసుల్ని దైత్యులు అంటారు. సో ఇద్దరు కూడా కశ్యప ప్రజాపతికి పుట్టిన వారే. ఒకరోజు వీళ్ళందరూ రాక్షసులు దేవతలు తండ్రి దగ్గరికి వెళ్తారు. తండ్రిని రాక్షసులు అడుగుతారు, తండ్రి మేము దేవతలము, మీకు పుట్టిన వాళ్ళమే కదా, మరి దేవతలనేమో మానవాళి విశ్వమంతా కీర్తిస్తోంది, పూజిస్తోంది, మమ్మల్నేమో ఈసడించుకుంటోంది, తప్పుపడుతోంది, కారణం ఏంటి అని అడుగుతారు. అప్పుడు తండ్రి ఏం చేస్తాడంటే, మీకు చెప్తాను నాయనల్లారా, ముందైతే మీరు భోజనాలు చేయండి అని చెప్తారు. అప్పుడు రాక్షసులను ఒక పంక్తిలో, దేవతలను ఒక పంక్తిలో కూర్చుండబెట్టి భోజనాలు పెడతారు. తండ్రి ఒక కండిషన్ పెడతారు, ప్రతి ఒక్కరికి చేతిని వెదురు కర్రలతో కట్టేస్తారు ఇక్కడ దాకా. అంటే ఇలా అది మీ నోటి దగ్గరికి రాదు ముద్ద, సో ఇలా చేయి స్టిక్ అయి ఉంటుంది, సో ఇలా మాత్రమే ఉండిపోతుంది. సో ఈ వెదురు కర్రలతో చేయి కట్టేస్తారు. దాంతో ఆ చేయిని మౌత్ దగ్గరికి తీసుకురాలేరు. సో భోజనాలు వడ్డిస్తారు. రాక్షసులు ఆశ్చర్యపోతారు, ఇదే కండిషన్ బా, మరి ఎలా తినగలం మేము, చెయ్యే దగ్గరికి రావడం లేదే కదా, చెయ్యి ముడుచుకోలేకపోతున్నాం కదా, ఎలా తినగలమని అంటూ అలాగే కూర్చొని ఉంటారు. కొంతసేపు అయినాక వాళ్ళకి అనుమానం వస్తుంది, మరి దేవతలకు కూడా ఇలాగే కట్టారా లేదా అని. చూస్తే దేవతలకు కూడా కట్టారు. కానీ వారు అప్పటికే చాలామంది, దాదాపు అందరూ భోజనం చేశారు. చివరికి కొద్దిమంది మాత్రమే మిగిలారు. సో రాక్షసులకు ఆశ్చర్యం వేస్తుంది, ఇది ఎలా సాధ్యమైంది, మనకి ఇద్దరము కూర్చున్నాం ఇక్కడే, ఇద్దరికీ వెదురుకర్రలతో చేయి కట్టేశారు, మరి మేము తినలేకపోయాం, వాళ్ళు ఎలా తిన్నారో అని జాగ్రత్తగా గమనిస్తారు. చివరికి మిగిలిన వారు ఎలా తింటున్నారని. అప్పుడు దేవతలు ఒకరికొకరు తినిపించుకుంటూ ఉంటారు. అంటే ఇలా చేయి చాయలేకపోయినా పక్కవానికి పెట్టగలుగుతారు. సో అలా ఒకరికొకరు పెట్టుకొని ఉంటారు. చివరికి అందరూ భోజనం చేస్తారు. అప్పుడు ఆ తండ్రి చెప్తాడు, చూసావా, నీ గురించి నీవు ఆలోచించినప్పుడు విజయం సాధించలేకపోయావు, పక్కవాని గురించి ఆలోచించినప్పుడు వారు విజయం సాధించారు, అందుకే వారు దేవతలయ్యారు, మీరు రాక్షసులయ్యారు అని చెప్తారు. మీరు ఎకనామిక్స్లో కూడా ప్రైవేట్ గూడ్స్, పబ్లిక్ గూడ్స్ అని ఉంటుంది.
ఈ రెండింటికి మధ్య తేడా ఏంటి అంటే, ప్రజలందరి ప్రయోజనాల్ని నెరవేర్చేది పబ్లిక్ గూడ్స్. ఓ స్కూలు, ఒక హాస్పిటలు, ఇది పబ్లిక్ గూడ్స్. ఒక వ్యక్తి ప్రయోజనాలు మాత్రమే నెరవేర్చేది ప్రైవేట్ గూడ్స్. ఎప్పుడు కూడా ఎకనామిక్స్లో సూత్రం ఏంటి అంటే, పబ్లిక్ గూడ్స్ ఏమో రాజ్యము ఉచితంగా లేదంటే చాలా సరసమైన ధరకు అందుబాటులో ఉంచాలి, సాధ్యమైనంత మేరకు ఉచితంగా ఉంచాలి. ప్రైవేట్ గూడ్స్కు మాత్రమే కాస్ట్ ఉండాలి. ఇది ఎకనామిక్స్, హెల్తీ ఎకనామిక్స్ యొక్క సూత్రం. అంటే ఇప్పుడు మన ప్రభుత్వాలు పబ్లిక్ గూడ్స్, ప్రైవేట్ గూడ్స్ అన్నీ ఉచితంగా ఇచ్చే కార్యక్రమం పెట్టుకున్నారు. కానీ ఒక ఆరోగ్యకరమైన ఆర్థిక విధానం ఏంటంటే, ప్రజలందరి ప్రయోజనాలకు ఉపయోగపడేవి పబ్లిక్ గూడ్స్ కొరకు రాజ్యం పనిచేయాలి, వ్యక్తుల ప్రయోజనానికే పనిచేసే ప్రైవేట్ గూడ్స్ మార్కెట్కు వదిలేయాలి. సో ఇది ఎకనామిక్స్లో సూత్రం. అంటే అర్థం ఏంటి? పక్కవాడి గురించి కూడా ఆలోచించి పక్కవాడి ప్రయోజనాలు కూడా నెరవేర్చేది పబ్లిక్ గూడ్స్. అంటే కలెక్టివ్ బెనిఫిట్, సామూహిక ప్రయోజనాల్ని ఇచ్చేది, సమిష్టి ప్రయోజనాలు ఇచ్చేది పబ్లిక్ గూడ్స్ అవుతుంది. వ్యక్తిగత ప్రయోజనాలు ఇచ్చేది ప్రైవేట్ గూడ్స్ అవుతుంది. అందుకే రాక్షసులు వ్యక్తిగత ప్రయోజనాలు ఆలోచించారు, దేవతలు సమిష్టి ప్రయోజనాలు ఆలోచించారు. మీరు ఒక టీమ్ బిల్డింగ్కు, మేనేజ్మెంట్కు దీన్ని అన్వయించారనుకోండి, ఎప్పుడు ఫెయిల్ అవుతారు, ఎప్పుడు సక్సెస్ అవుతారు. ఇప్పుడు మీరు క్రికెట్లో కూడా మీరు గమనించండి, కొంతమంది ప్లేయర్స్ అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడతారు, కానీ మ్యాచ్ ఓడిపోతారు. ఎందుకు ఓడిపోతారంటే ఆ ప్లేయర్ తన రికార్డ్స్ కొరకు ఆడితే ఓడిపోతారు. కానీ ఒక మంచి ప్లేయర్ ఎవరంటే రికార్డులు బద్దలు కొట్టిన వాడే కాదు, మ్యాచ్ విజయానికి దోహదం చేసిన వాడిని మంచి ప్లేయర్ అంటాం. అంటే అర్థం ఏంటి? నీ ఇండివిజువల్ రికార్డ్స్ కొరకు కాకుండా టీమ్ సక్సెస్కు కృషి చేయాలి. ఇప్పుడు మనం ఒక కంపెనీలో పనిచేస్తుంటాం, లేదా మన కంపెనీకి లీడర్గా ఉంటాం. సూత్రం ఏంటి? నీ ఇండివిజువల్ పర్ఫార్మెన్సు, నీ వ్యక్తిగత టాలెంటు, నీ వ్యక్తిగత గ్రోత్కు ఆలోచించినంత దానికన్నా కూడా నీ ఒక సమిష్టి విజయాల కొరకు ఆలోచిస్తే అది నీవు విజయం సాధిస్తావు, నీ టీం కూడా విజయం సాధిస్తుంది. అది దేవతలు పక్కవాడి గురించి ఆలోచించారు కనుక వాళ్ళు అందరూ భోజనం చేయగలిగారు, అందరూ చేతులు కట్టివేసినా కూడా పని పూర్తి చేయగలిగారు. రాక్షసులు అలా ఇండివిజువల్ కలెక్టివ్ బెనిఫిట్ కొరకు ఆలోచించలేదు, ఇండివిజువల్ సక్సెస్ గురించి మాత్రమే ఆలోచించారు కనుక వాళ్ళు ఫెయిల్ అయ్యారు. అందువల్ల ఎప్పుడు కూడా ఒక మనిషి as a part of the టీమ్గా ఆలోచించినప్పుడు, as a part of the కలెక్టివ్గా ఆలోచించినప్పుడు నా ప్రయోజనాలు నా గ్రోతే కాదు, నా గ్రోత్తో పాటు సమిష్టి గ్రోత్ ఉండాలి. నీ గ్రోత్ త్యాగం చేయమని నేను చెప్పడం లేదు. If an individual is not successful, team is also not successful. కానీ ఇండివిజువల్ సక్సెస్ అనేది టీమ్ సక్సెస్తో కన్వర్జ్ కావాలి, కానీ not at the cost of team success. అంటే ఒక టీం విజయాన్ని దెబ్బతీసే విధంగా వ్యక్తిగత విజయాలు ఉండకూడదు, టీం విజయానికి దోహదం చేసేదిగా ఉండాలి. ఇప్పుడు మీరు సమాజ ప్రయోజనాలకు మీ వ్యక్తిగత అభివృద్ధిని సమన్వయపరచారనుకోండి, అది మీకు లాభం, సమాజానికి లాభం. సమాజం ఎక్కడన్నా పోండి, నా వ్యక్తిగత అభివృద్ధి నేను చూసుకుంటాను అనుకున్నాను అనుకోండి, జరగబోయేది ఏంటంటే విధ్వంసమే జరుగుతుంది. ఇప్పుడు మనిషి చేస్తున్నది అదే, పర్యావరణంలో జరుగుతున్నదే. నాకు దిగుబడి రావాలి అని నేను ఎంతైనా రసాయనికాలు వాడతాను, నాకు దిగుబడి రావాలి నేను బోరేసి ఎన్ని నీళ్ళైనా లాగేస్తాను, నాకు దిగుబడి కావాలి కనుక నేను ఎంత శిలాజ ఇంధనాలైనా వినిమయం చేస్తాను, నాకు సుఖం కావాలి కనుక నేను చెట్లు నరికేస్తాను. అలా కాదు, సమిష్టి మానవాళి ప్రయోజనాలు నా ప్రయోజనాలు మధ్య సమన్వయం చూడగలిగితే, నా వ్యక్తిగత ప్రయోజనాలు త్యాగం చేయమని నేను ఎప్పుడు చెప్పలేదు, అది సాధ్యం కూడా కాదు, అలాంటి కహానీలు చెప్పద్దు. కానీ వ్యక్తిగత ప్రయోజనాల్ని సమాజ ప్రయోజనాలతో మిళితం చేయగలిగితే, సమిష్టి ప్రయోజనాలతో మిళితం చేయగలిగితే అది వ్యక్తికి లాభం, సమాజానికి లాభం. ఇప్పుడు దేవతలు ఏం చేశారు? పక్కవాడు భోజనం గురించి ఆలోచించారు కనుక వాళ్ళు తిన్నారు, మొత్తం దేవతలందరూ తిన్నారు. రాక్షసులు వాళ్ళు ఒక్కరే తినాలనుకున్నారు కనుక వాళ్ళు తినలేకపోయారు, రాక్షసులందరూ తినలేకపోయారు. అందుకే ఆదిశంకరుడు తత్వంలో కూడా ఆదిశంకరాచార్య అంటారు, ఆత్మ అంటే వ్యక్తి, పరమాత్మ అంటే సమిష్టి అని చెప్తాడు. సో అందువల్ల ఆత్మ పరమాత్మల కలయిక అయిన అద్వైతము అంటే వ్యక్తి సమాజాల కలయికే అని అర్థం చేసుకోవాలి అంటారు. సో అందువల్ల ఒక ఆధ్యాత్మిక కథ నుంచి కూడా నీవు ఒక లీడర్షిప్ నేర్చుకోవచ్చు, ఓ మేనేజ్మెంట్ సైన్స్ నేర్చుకోవచ్చు, ఓ ఎకనామిక్స్ నేర్చుకోవచ్చు, ఓ సోషాలజీ నేర్చుకోవచ్చు. అంటే సోషాలజీలో కూడా మీకు కామన్స్ అని అంటారు, కామన్ ప్రాపర్టీ రిసోర్సెస్ అంటారు. అంటే సమిష్టి ప్రయోజనాలకు ఉపయోగపడే సామాజిక శాస్త్రం గురించి చెప్తారు. అందువల్ల సోషల్ సైన్సెస్ని కూడా స్పిరిచువలిజంతో నేర్చుకోవటానికి ఎలా ఉపయోగపడుతుందో మీరు ఆలోచించండి.